మా కొత్త వల తయారు చేసిన ఇది చూడు, గొలుసు వల ఇది. వల మీరు కూడా కట్టుకోవాలనుకుంటే ఫస్ట్ నేను చెప్పేది మంచిగా చూడరి, వీడియో అయితే చివరి వరకు చూడుర్రి. అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఒక లైక్ కూడా కొట్టుర్రి. ఇక ఫస్ట్ మనం ఇక్కడ ఇది మీది వరుస అన్నట్టు. ఇది ఈ మీది వరుస ఎట్లా అంటే ఫస్ట్ ఈ ముళ్ళు వేసినావా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. ఈ ముళ్ళు అనేది పది తీసుకోవాలి. ఇట్లా ఇట్లా పొడుగుతా పది తీసుకోవాలి. మీద ఎన్ని కండలు పెట్టుకోవాలంటే ఇక్కడ ఎనభై కండలు వస్తాయి చూడుర్రి. రింగు కాడ ఎనభై కండలు వస్తాయి. ఎనభై కండలు పెట్టుకొని ఇట్లా పది వరుసలు తీసుకోవాలి. ఇది ఒక స్టెప్ అయిపోతుంది. మళ్ళీ కింద సెకండ్ స్టెప్కు ఎన్ని ఎన్ని పడతాయి అంటే నూట ఇరవై పడతాయి. ఎనభై కండలకు నూట ఇరవై కండలు పడతాయి. ఇది ఎంత అంటే దిగ్గట్టు ఇప్పుడు లెక్క పెట్టిన ఇట్లా ముళ్ళు అట్నే సేమ్ ఇట్లా ఇక్కడికి ఇరవై నాలుగు ముళ్ళు ఉంటాయి. ఇరవై నాలుగు ఇరవై నాలుగు తీసుకున్నారు, రెండు స్టెప్లు అయిపోయిందా చూడండి. మళ్ళీ మూడో స్టెప్పు మూడో స్టెప్పుకు ఇక్కడ నూట ఇరవై పడ్డాయా, నూట ఇరవై అంటే ఇక్కడ నూట ఎనభై వస్తాయి కండలు. మనకి ఇక్కడికి వచ్చేవారు నూట ఎనభై వస్తాయి. సేమ్ ఇది కూడా ఇరవై నాలుగు వరుసలు ఇట్లా నూట ఎనభై కండలు వస్తాయి ఇక్కడికి. ఇక్కడ నూట ఎనభై ఉన్న మూడు స్టెప్లు అయిపోయినాయి కదా మనకు. ఇది చూడండి, ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ నాలుగో స్టెప్లో ఇక్కడికి వచ్చే వరకు రెండు వందల డెబ్బై గంటలు వస్తాయి ఇక్కడ. సేమ్ ఇది కూడా ఇరవై నాలుగు వరుసలు ఇట్లా. ఇక్కడికి ఎన్ని అయినా నాలుగు స్టెప్లు అయిపోయినాయి. ఇక చూడుర్రి, నాలుగు స్టెప్లల్లా ఇగో ఇంత పొడుగా తేవాలా ఇక్కడికి వస్తుందా. ఇక్కడికి వచ్చినాక మనం కింద లాస్ట్ ఇది ఐదో స్టెప్ ఇవాళ. ఇది చూడండి, ఐదో స్టెప్లో మనకు ఈ రెండు వందల డెబ్బై వచ్చినాయి. ఇవి రెండు వందల డెబ్బై అంటే కింద నాలుగు వందల పది కంటలకు వస్తాయి. నాలుగు వందల పది కంటలు అయితే ఓలా అయితే కంప్లీట్ అయిపోతాయి మనకు. వల బాగా వెడల్పోతాయి. ఇక్కడ మేము ఏంటంటే ఇక్కడ మొత్తం పిల్లర్లు ఉన్నాయి, ఏ రాకుండా ఉన్నది. అట్నే మనం ఎప్పుడైనా కూడా చూసినా ఇక గొలుసు కట్టిన దీనికి ఎన్ని కిలో గొలుసు పట్టినా అంటే దీనికి మూడు కిలోల గొలుసు అయితే పట్టింది. వాళ్ళకి అన్న మూడు కిలో ఏమని చెప్పిండు. మనకి గొలుసు వల్ల ఏంటంటే గొలుసు ఎక్కువ పడుతుంది. ఎప్పుడైనా కూడా గొలుసు ఎక్కువ పడితేనే మనకు వల అనేది క్లారిటీ ఉంటుంది, మంచిగా నీట్గా ఉంటుంది. పూస వాళ్ళంటే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక చూడండి ఇక్కడ ఇగో ఇట్లా కట్టుకోవాలి. ఇది ఉన్న చూసినావా, ఇలా చార్ నెంబర్, ఇది చార్ నెంబర్ దారం వేసిన, ఇది దో నెంబర్ దారం, ఇది చార్ నెంబర్ దారం. చార్ నెంబర్ దారం వేసి కట్టుకుంటే ఈ మూడు అనేది మంచిగా పలుకుతాయి ఇక్కడ. మళ్ళీ దాని కింద ఎయిట్ నెంబర్ వేయాలి. ఎయిట్ నెంబర్ వేసి ఈ పూస కూడా ఎయిట్ నెంబర్ కూడా ఎయిట్ నెంబర్ దారంతో కట్టుకుంటే బందోబస్తు ఉంటాయి ఇక మనకు వల అనేది అయితే. వల ఎట్లా ఉంటుందో ఇట్లా నీట్గా ఉంటుంది. ఇట్లా తయారు చేసుకోవాలి. వల తయారు చేసుకుంటే ఒక్కొక్క వల ఒక్కొక్క రకంగా కట్టు ఉంటుంది. ఇప్పుడు మనం మూడేళ్ళ వల నాలుగు చుట్ల దిగుతుంది అట్లా. పెద్ద నాలుగేళ్ళ వల కూడా నాలుగు చుట్ల దిగుతుంది అట్లా. ఒక్కొక్క వల ఒక్కొక్క రకంగా కడతాం అన్నమాట. మీకు కావాలంటే మీరు అంటే ఎప్పుడు మర్చిపోయినా మీరు టాంగూస్ వలలు కావాలి తయారు చేసుకున్నారంటే ఎప్పుడు సింపుల్గా ఒక్కటే ఒక రోజులో సింపుల్గా వల అయ్యేటట్టు చూపిస్తుంది. సింపుల్గా చేసుకోవచ్చు. మీద ఒక గుడ్డ తీసుకొని మీ నుంచి వెళ్ళి దానికి డైరెక్ట్ కిందికి ఒకటే బార్ దింపుకోవాలి. బార్ దింపుకొని గొలుసు చేసుకోవాలి. గొలుసు చేసుకుంటే మీకు అయితే సింపుల్గా తయారు చేసుకొని చేపలు పట్టుకోవచ్చు. కొత్త కొత్త చేసే వాళ్ళకైతే ఇప్పుడు మా వల అయితే ఇట్లున్నాయి. మా ఇది మీకు నచ్చిందాక చెప్పుర్రి, కామెంట్ చేయరి. మీకు వాళ్ళకన్నా వాళ్ళు కట్టాలి ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయరి. ఎక్కువ ఎన్ని కామెంట్లు వస్తే ఎక్కువ కామెంట్లు వస్తే తొందర వాళ్ళగట్ట అయితే వీడియో అయితే అవుతాయి. ఎందుకంటే వీడియో చేసుడు చాలా లేట్ అవుతుంది. అది మొత్తం బాగా పాటలు పాటలుగా తీయాలి. ఇది చూడండి వాళ్ళ ఇట్లా ఇట్లా ఉంటుంది. వాళ్ళ మనకి ఎంత చేప అయినా కూడా వచ్చినా కూడా లాక్ అయిపోతుంది అంతే. పడ్డా అంటే మళ్ళీ బయటికి వెళ్ళే సమస్య ఉండదు. ఎందుకంటే ఇది దో నెంబర్ దాంతో రెండేళ్ళు లూజ్ కదా. ఇగో అట్లా వాళ్ళ అయితే ఇట్లా ఉంటాయి మనకు మంచిగా. కొంచెం మన ఛానల్ అయితే సపోర్ట్ చేయరి, లైక్ చేయరి, షేర్ చేయరు. మా వచ్చే వర్షాకాలం ఉపయోగపడుతుంది. చేపలు పట్టుకుంటారు ఉంటే వాళ్ళకన్నా వాళ్ళు కట్టుకుంటే వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. ఇది వాళ్ళ చూసుకోరి. దీనికి తాళ్ళు పెట్టలే, తాళ్ళు పెడతా. వాళ్ళకి ఎట్లా తాళ్ళు పెట్టాలో కూడా చూపిస్తా.